హైదరాబాద్ నానక్రామ్ గూడలో స్టార్ హాస్పిటల్స్ యాజమాన్యం ఎముకలు, కీళ్ల ఆరోగ్యంపై స్టార్ ఆర్థో వాకథాన్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఏడాదిలో ఆసుపత్రిలో స్టార్ ఆర్థో మూడు వందల అరవై బృందం వెయ్యికి పైగా చికిత్సలను విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా ఉద్యమమే జీవితం, జీవితమే ఉద్యమం అనే నినాదంతో వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమానికి ఏపీకి చెందిన కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ హాజరయ్యారు. వాకథాన్లో రెండు వందల యాభై మందికి పైగా ఆర్థోపెడిక్స్ నిపుణులు, శస్త్రచికిత్స చేసుకున్న వారు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరి వ్యక్తిగత బాధ్యతగా చూడాలని వైద్యులు సూచిస్తున్నారు. ఆరోగ్యకరమైన, చురుకైన సమాజాన్ని ఏర్పాటు చేసేందుకు స్టార్ హాస్పిటల్స్ నిరంతరం కృషి చేస్తోందని నిపుణులు వెల్లడించారు.
Movement is life, life is movement అనేది. ఎందుకంటే మనము రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తే మనకు గుండె దగ్గర నుంచి బ్రెయిన్కి, తర్వాత జాయింట్స్కి మంచి హెల్త్ అనేది ఉంటుంది అనే ఒక మెయిన్ అవేర్నెస్ మనము ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. దీంట్లో not only joint replacement surgery, sports injuries, ఆర్థోపెడిక్స్లో spine related problems, దాని తర్వాత ఫ్రాక్చర్స్, మెయిన్గా మేజర్ మల్టిపుల్ యాక్సిడెంట్స్ అయిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు దీంట్లో. అంటే సర్జరీ బాగా అయ్యి రికవరీ అయిన తర్వాత ఆల్మోస్ట్ నియర్ నార్మల్ లైఫ్కి వస్తారు. But everything takes time to heal. అంటే ఇమ్మీడియట్గా కాదు, ఒక సిక్స్ వీక్స్ తర్వాత జనరల్గా మోస్ట్ ఆఫ్ the orthopaedic పేషెంట్స్కి మొబిలిటీ అనేది వచ్చేస్తుంది. ఫ్రాక్చర్స్ అవుతే ఒక three months to six months పడుతుంది హీలింగ్ అయిన తర్వాత, mainly lower limb injuries. So దీని వలన మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అసలు ఆర్థోపెడిక్ ఇంజరీస్ అవ్వకుండా మన ప్రివెన్షన్ అనేది కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ఈ సదస్సు మనం ఆర్గనైజ్ చేసుకున్నాము. చాలా బాగా జరిగింది, చాలా మంది పేషెంట్స్ వచ్చున్నారు.